ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ప్రశ్నించకుండా ఈ బంగారు పాదుకలను ఒక్కసారి తాకి చూడు. అలాగే మరుక్షణంలో నువ్వు వినబోయేటటువంటి శుభవార్తను ఇప్పుడే తెలుసుకొని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఈ బాబాను ప్రశ్నించకుండా ఒక్కసారి ఈ బంగారు పాదాలను తాకి మనసారా ఈ సాయిని నింపుకొని నేను చెప్పే మాటల్లో నీకు ఒక మంచి శుభవార్త దాగి ఉందని తప్పక తెలుసుకొని ఆనందించు బిడ్డ. ఎవరు లేకపోయినా నీకు ఆపద సమయంలో నేను ఎప్పుడూ అండగా తోడుగా నిలబడి ఉన్నటువంటి క్షణాలు చాలా ఉన్నాయి. ఒక్కసారి నువ్వు వాటిని గుర్తుకు చేసుకో. చేసినటువంటి సహాయాన్ని నువ్వు మర్చిపోతున్నావు కదూ. ఏదైనా సరే, ఏదైనా ఒక సహాయం చేసిన రోజో లేదా కేవలం కొన్ని రోజులు మాత్రమే ఈ సాయి నీకు సహాయాన్ని అందించాడని నువ్వు గుర్తుంచుకుంటున్నావు. ఆ తరువాత మరలా నీకేదైనా కష్టము కానీ సమస్య కానీ ఎదురైతే కానీ ఈ సాయి జ్ఞాపకం రావడం లేదా? లేదంటే చేసినటువంటి మంచిని కూడా మర్చిపోవడం అనేది మా మానవ సహజం అనేటటువంటి నిజాన్ని చాటి చూపుతున్నావా? ఇది చాలా తప్పు. నిన్నొక్క సమస్యల్లోనే కాదు, ఎన్నో ఒడిదుడుకుల్లోనూ అలాగే ఎన్నో ఇబ్బందుల నుండి కూడా నేను దాటించాను. ఇప్పటి వరకు నీకు ఎదురైనటువంటి ప్రతి సమస్యను నేను ఎదురు నిలబడి పోరాడేలా చేశాను. పెద్ద పెద్ద సమస్యలను సైతం చిన్న సమస్యగా మరల్చి నిన్ను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. మరి అప్పుడు నీకు నచ్చిన నీ బాబా ఈరోజు మాత్రం నీకు వాటిల్లినటువంటి కష్టాల వలన, వాటి ద్వారా నువ్వు పొందుతున్నటువంటి బాధల వలన నాపై నీకున్నటువంటి పూర్తి నమ్మకాన్ని కోల్పోయావని నాకు అర్థమవుతుంది. ఒకటి మాత్రం నిజం చెబుతున్నాను, నా సహాయం ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుంది. అందులో ఎలాంటి భేదభావాలు, అలాగే ఎలాంటి కులమత వర్గ భేదభావాలు కానీ నేను చూపను. నాకు నా బిడ్డలందరూ సమానమే. తల్లికి తన బిడ్డలు అందరూ కూడా ఎలా సమానంగా ప్రేమను పంచుతుందో నేను కూడా నా బిడ్డలపై అలాంటి ప్రేమను, అలాగే వారిపై ఉన్నటువంటి భావాలను, వారి ప్రేమలను, వారి భక్తిని అంతే విధంగా స్వీకరిస్తాను.
వారు ఏ పరిస్థితిలో ఉన్నా సరే నేను తప్పకుండా వారి ప్రతి పిలుపును వింటాను. కాకపోతే కొన్నింటికి మాత్రం కాస్త ఆలస్యం జరుగుతుంది, అది సహజం. దానికే మీరు మీకున్న సహనాన్ని, నమ్మకాన్ని కోల్పోవడం నిజంగా చాలా బాధాకరం. ఇన్నిసార్లు మిమ్మల్ని కాపాడిన మీ బాబా ఇప్పుడు మాత్రం ఎందుకు నీ పట్ల ఇలా ప్రవర్తిస్తున్నాడో ఏ రోజైనా కొంచెమైనా ఆలోచన చేశావా? లేదంటే ఈ బాబాను అర్థం చేసుకునే ప్రయత్నం చేశావా? లేదు. నన్నే పరీక్షిస్తున్నావా? నీకున్న నమ్మకాన్ని నువ్వెందుకు కోల్పోయావో నీకే తెలియాలి. ఎన్నోసార్లు నీకు మంచిని చేసి నిన్ను రక్షించినటువంటి ఈ బాబా ఎందుకు ఈ విషయం పట్ల ఆలస్యం చేస్తున్నాడని కనుక నువ్వు ఆలోచిస్తే నీకే అంతా అర్థమవుతుంది. ఒకవేళ నీకదేమైనా చెడు వాటిల్లే ప్రమాదం దాగి ఉందేమో, లేదంటే నీకు అందులో ఏమైనా నిరాశ ఎదురవుతుందనేమో, లేదా దానివల్ల నీకేమైనా నష్టం తప్ప లాభం ఉండదేమో, భవిష్యత్తులో నీకు దానివలన ఏదైనా కానీ ప్రమాదం జరగవచ్చేమో, ఇలా వీటన్నిటినీ కూడా జాగ్రత్తగా ఆలోచించి ఏది చేసినా అంతా నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలని నేను పడేటటువంటి ఆరాటం, తపన నీకేం తెలుస్తుంది? అంతవరకు కూడా నువ్వసలు ఓర్పును వహించలేను అంటే అందుకు బాధ్యత అంతా నీదే మరి. నీ మనసు బాధగా ఉంది, నేను అర్థం చేసుకోగలను. అలాగే నీతో ప్రతిరోజు స్వయంగా నేనే మాట్లాడలేకపోయినా కూడా నీకోసమై నీ బాధకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క మాటను, అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచేందుకు ఎన్నో రకాల సందేశాలను నీకు ప్రతిరోజు అందిస్తూనే ఉంటున్నాను. వీటన్నిటినీ కూడా నీకు అందించడంలో ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసా? కాస్తైనా నువ్వు ఈ మాటలను విని ఆనందంగా, సంతోషంగా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావనే కదా. అలాగే దేనికి ఎక్కువగా కంగారు పడకుండా ప్రతి ఒక్కటి అర్థం చేసుకుని, జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. జీవితంలో సుఖదుఖాలు ఎలా వచ్చిపోతూ ఉంటాయో అలాగే సమస్యలు, కష్టాలు కూడా శాశ్వతం కావు అనే విషయాన్ని ప్రతిరోజు కూడా నీకు తెలియపరుస్తున్నాను. నిన్ను ధైర్యంగా ఉంచేందుకు నా వంతుగా నేను ఎన్నో రకాలుగా శ్రమిస్తున్నాను. కానీ నువ్వేం చేస్తున్నావు? వీటన్నిటినీ కూడా వినే అంత ఓపికతో కానీ, లేదా విన్న తర్వాత నా మాటలను కానీ అర్థం చేసుకోలేకపోతున్నావు. ఈ సందేశంలో ఉన్నటువంటి భావాలను నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కొందరితో మాట్లాడితే మనసు కాస్త తేలిగ్గా ఉంటుంది. అలాగే కొందరి మాటలు వింటూ ఉంటే అలా ఉండాలి అనిపిస్తుంది. కాబట్టే కొంతమంది నీకు ఏదైనా కానీ ఒక మంచి మాట కానీ, లేదా నువ్వు ప్రయోజకుడివి కావాలని చెప్పి నీ మంచి కోరి చెప్పేటటువంటి మాటలు కానీ నీకు జీవితంలో ఎంతో ముఖ్యంగా అయిపోతాయి. అలాగే నీకు ధైర్యంగా నిలబడేందుకు ఆ మాటలు ఎంతో సహకారాన్ని కూడా అందిస్తాయి.
కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి సందేశాలను నువ్వు విన్నప్పుడు నీ మనసుకు ప్రశాంతతతో పాటు ధైర్యంగా నువ్వు జీవితంలో ఎలాంటి సమస్యలనైనా సరే ఎదుర్కొని నిలబడేందుకు నా మాటలు నీకు ఉపయోగపడతాయనేటటువంటి ఒక చిన్న ఆశ. నీకు చాలా తెలివితేటలు ఉన్నాయి. అలాగే మంచి విషయ పరిజ్ఞానం కూడా ఉంది. వీటన్నిటికీ కూడా నీకు ఉన్నదాని గురించి చూస్తూ ఉంటే నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే నా బిడ్డలు అన్నింటిలోనూ ముందుండాలని చెప్పి నేను కూడా కోరుకుంటాను. నన్ను అందరూ పూజిస్తారు, అందరూ నమ్ముతారు. కానీ అందులో అతి కొద్ది మంది మాత్రమే నీలాగా ఉంటారు. నిజంగా నిన్ను చూస్తుంటే నాకు ఒక్కొక్కసారి గర్వంగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కాస్త బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే నీకు ప్రతి సహాయాన్ని నేనే అందించానని పలువురికి చెప్తూ ఉంటావు. నా బాబా లేకుంటే ఈరోజు నేను లేను. నా ప్రతి కష్టసుఖాల్లోనూ ఆయన తోడుగా ఉంటాడు. అలాగే ఆయన వల్లనే నేను ఈరోజు ఈ జీవితాన్ని ఇంత ఆనందంగా గడపగలుగుతున్నాను అని నువ్వు చెప్పినప్పుడు నాకు చాలా సంతోషంగా, గర్వంగానూ ఉంటుంది. కానీ కొన్ని సమస్యలు ఎదురైనప్పుడు మాత్రం నీకు నువ్వుగా చాలా డీలా పడిపోతుంటావు. బాబా ఎందుకు ఇలా చేశావని వెంటనే నన్ను అనుక్షణం కూడా గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటావు. నీ సమస్య నుండి నువ్వు బయటపడేంత వరకు మరలా నాపై అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉంటావు. ఈ ఒక్కటే నీ నుండి నాకు అస్సలు నచ్చనటువంటి పని. కేవలం నా గురించి నీకు పూర్తిగా అర్థమైంది ఇదేనా? నన్ను అర్థం చేసుకునే విషయంలో నీవు ఇలా అసహనాన్ని వ్యక్తపరిస్తే ఈ బాబా మనసు బాధపడదా చెప్పు? నీకొక విషయం చెప్పనా? ఇప్పుడు నీ జీవితంలో నీకు అన్ని రకాల అనుభవాలను పూర్తిగా ఇచ్చాను. కొన్ని రోజులు ఆనందంతో గడిపే రోజులను ఇచ్చాను. కొన్ని రోజులు సమస్యలతో నిండి ఉన్నటువంటి రోజులను పరిచయం చేశాను. అన్నీ కూడా సహనంగానే స్వీకరించావు. ఎంత నష్టం వాటిల్లినా దానినే తలుచుకుంటూ కృంగిపోకుండా, ఎవరిని ఎప్పుడూ కూడా నిందించకుండా, నీకు ఎలాంటి కోపం వచ్చినా ఈ బాబాపైనే వ్యక్తం చేస్తూ వచ్చావు. కానీ అందుకు నాకు నీపై ఎలాంటి కోపము లేదనుకో. చూడు, గొప్ప విషయం చెప్పనా? నీకు మంచి రోజులతో అస్సలు సంబంధం లేదు. ఎందుకంటే నీకు అనుక్షణం మంచి రోజులే, అనుక్షణం మంచి క్షణాలే. మంచి రోజులు నీకంటూ భగవంతుడు ఏమీ ప్రత్యేకించి రాసివ్వడు. నీకు నువ్వుగా ఏర్పరచుకున్నటువంటి రోజులన్నీ మంచి రోజులే. అతి కొద్ది రోజుల్లోనే నీ ఇంట్లో ఒక మంచి శుభపరిణామానికి దారి తీయబోతుంది. ఊహించనటువంటి అనుభవాన్ని నువ్వు పొందుతావు. ఇప్పుడు నీకు అన్ని అనుభవాలను ఎలా స్వీకరించాలో బాగా అర్థమైందనుకుంటాను. ఇక నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. మోసంతో కానీ, మాటలతో కానీ, కుళ్ళుతో కానీ, ఏదైనా కానీ ఎవరూ నిన్నేం చేయలేరు. నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎంత క్లిష్ట పరిస్థితులు నీకు ఎదురైనా నువ్వు మాత్రం సత్య మార్గాన్నే అనుసరించి వచ్చావు. నీ జీవితం కూడా అనుకూలంగా నీకు ఆనందంగా మారబోతుంది. రాబోయేటటువంటి సంఘటనతో అనుకోనటువంటి లాభంతో పాటు ఆనందకరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి రోజులను పొందుతావు.
నేను నిన్ను అడుగుతుంది కేవలం ఒకే ఒకటి, నాపై నీకున్నటువంటి విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ, ఎలాంటి సమస్యల్లోనూ, ఎలాంటి ఒడిదుడుకుల్లోనూ సమాన భావమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని నాపై వ్యక్తపరిస్తే చాలు అంటున్నాను. అంతకుమించి ఈ బాబా నీ నుండి కోరేటటువంటి పెద్ద గురుదక్షిణ ఏమీ లేదు. ఆనందంగా నీ జీవితాన్ని సంతోషంగా మలుచుకొని నీవు నీ కుటుంబం గడపాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజుటి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరొక చక్కని బాబాగారి సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.